ఓం నమో వెంకటేశాయ. తులాలగ్నం, తులారాశి. ఈ యొక్క తులాలగ్నానికి లగ్న అష్టమాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు లగ్నంలో ఉండడం వల్ల గోచార రీత్యా మాలవ్య మహాపురుష యోగం అనే ఒక యోగం ఏర్పడింది. ఈ యోగం వల్ల సంఘంలో పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు లాంటివి పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ముఖం కూడా మంచి కళతో కళ మంచి కళాత్మకంగా ఉంటుంది. మరియు పది మందిని మీకు ముఖ వర్చస్సు ద్వారా పది మందిని ఆకట్టుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైనటువంటి వరుడు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోగలరు. అలాగే దైవికమైన బలం, శక్తి కూడా బాగా పెంపొందుతుంది. అలాగే ఈ లగ్నానికి ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి అంగారకుడు ఈ యొక్క రెండవ స్థానంలోనే ఉండడం వల్ల కొద్దిగా ఈ యొక్క కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు, కోపతాపాలకు గురవడం వల్ల సమస్యలు లాంటివి తలెత్తే అవకాశం ఉంది. కోర్టు న్యాయ సంబంధమైన విషయాల్లో స్వల్పమైన వ్యతిరేకత కలుగుతుంది. అలాగే ఈ యొక్క విద్యార్థులకు కూడా స్వల్పంగా మార్కులు కుజదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క కుజుడి యొక్క పాపదృష్టి ఈ యొక్క అష్టమ స్థానం మీద, భాగ్యస్థానం మీద ఉండడం వల్ల చేతిదాకా వచ్చే కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా ఆచితూచి వ్యవహరిస్తే అన్ని పరాలకు కూడా మంచి జరుగుతుంది, యోగించి లాభిస్తుంది. అలాగే ఈ లగ్నానికి తృతీయ మరియు షష్టాధిపతి అయిన గురు భగవానుడు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి స్వల్పమైన ఇబ్బంది, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. స్వల్పంగా వివాహ ప్రయత్నాలు ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ స్వల్పంగా గురువు యొక్క పాపదృష్టి లగ్నం మీద ఉండడం వల్ల కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. మరియు ఈ యొక్క లాభస్థానం మీద కూడా గురు దృష్టి ఉండడం వల్ల లాభాల పేరుతో స్వల్పంగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మాట తీరు కూడా కొద్దిగా తడబడడం, సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన విభేదాలు లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే ఈ లగ్నానికి కేంద్ర కోణాధిపతి, చతుర్థ పంచమాధిపతి రాజయోగకారకుడైన శనీశ్వరుడు ఈ యొక్క పంచమ స్థానంలోనే ఉండడం వల్ల విద్యాభివృద్ధి, విద్యాబలం పెంపొందడం, దైవిక బలం శక్తి పెంపొందడం, లాభాభివృద్ధి మరియు అన్ని పరాలుగా అనుకూలత, వ్యవహారపరమైన అనుకూలత లాంటివి కలిగే అవకాశం ఉంది. శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే వివాహ ప్రయత్నాలు కూడా కొద్దిగా అనుకూలత బాగానే ఉంటుంది. అలాగే ఈ యొక్క శని యొక్క శుభదృష్టి లాభస్థానం మీద ఉండడం వల్ల కొద్దిగా స్నేహితుల యొక్క, బంధువుల యొక్క సహాయ సహకారాలు లభించడం, వ్యవహారకపరమైన ధనపరమైన లాభాలు కలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో కూడా కుటుంబాభివృద్ధి కూడా జరుగుతుంది. కుటుంబంలో వ్యక్తులు కూడా శనిదశలు అంతర్దశలు నడిచినట్లయితే మీకు మమ్మల్ని బాగా అర్థం చేసుకుని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందింపజేస్తారు. అలాగే ఈ యొక్క లగ్నానికి భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధ భగవానుడు మూడో ఇంట్లో ఉండడం వల్ల మాట తీరు బాగా మెరుగుపడుతుంది. నిల్వధనం కూడా బాగా పెంపొందుతుంది. దైవికమైన శక్తి బలం బాగా పెరుగుతుంది. అన్ని పరాలుగా కూడా బాగా యోగించి లాభించే అవకాశాలు అధికంగా ఉంటాయి. కాబట్టి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలకు కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క బుధ భగవానుడు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రెండవ స్థానంలోకి రావడం వల్ల వాక్కుపరమైన అభివృద్ధి, కొద్దిగా న్యాయపరమైన విషయాల్లో అనుకూలత లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కూడా అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొందుతాయి. మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు కూడా అందించే అవకాశం చాలా అధికంగా ఉన్నది. అలాగే ఈ లగ్నానికి దశమాధిపతి అయిన చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి శుభ పరిణామాలను, అనుకూల ఫలితాలను ఇస్తారు. కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే వృత్తిపరంగా వృత్తిపరమైన ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లాంటివి అధికంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే ఈ లగ్నానికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి వ్యతిరేకమైన ఫలితాలను కలగజేసే అవకాశం ఉంది. ముఖ్యంగా రెండవ స్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో మనస్పర్ధలు, చికాకులు లాంటివి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే పదిహేడో తారీఖు నుంచి సూర్యగ్రహ మార్పు వల్ల మాటల్లో తడబాటు, కొద్దిగా చేతి దాకా వచ్చే కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా రవి దశలు అంతర్దశలు కాకపోతే ఈ ప్రభావాలు ఇంకా అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరిస్తే అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు దైవికమైన శక్తి బలం పెంపొందించుకుని ఈ యొక్క దోష ప్రభావాల నుంచి తప్పించుకోవాలనుకుంటే కనుక రెగ్యులర్గా ఈ యొక్క శివుడిని ఆరాధించడం మంచిది. అలాగే మీకు వ్యక్తిగత జాతకంలో ఈ యొక్క జాతకంలో ఆరో ఇంట్లో రాహు, వ్యయంలో కేతు ఉండడం వల్ల కే ముఖ్యంగా కేతు మహాదశ అయిపోయిన రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక శత్రు రోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీరు ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకుని ఉన్నత స్థితి నుంచి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు మహాదశ ముందైపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ పరిణామాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. అలాగే మీరు దైవికమైన శక్తి బలం పెంపొందించుకోవాలనుకుంటే కనుక శివుడికి సంబంధించిన అభిషేకాలు ఆచరించుకోవడం, అలాగే దగ్గరలో శివాలయం ఉంటే కనుక ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, అలాగే దగ్గరలో అమ్మవారి దేవాలయం పార్వతీదేవిది కానీ దుర్గాదేవి టెంపుల్ ఉంటే కనుక అక్కడ కుంకుమార్చన చేయించుకుని ఆ కుంకుమ నుదుటిని ధరించడం లాంటి పరిహారాలు ఆచరించుకోవడం మంచిది. అలాగే దగ్గరలో గోక్షేత్రం ఉంటే కనుక కందులు మరియు శనగలు ఉడకబెట్టి రెండూ కలిపి ఆవుకి బెల్లంతో పాటు రెగ్యులర్గా తినిపిస్తూ ఉండడం వల్ల దైవికమైన శక్తి బలం పెంపొంది మీరు ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. శుభం.